హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్లో 1 గ్రామ్ నుంచి 4 గ్రాముల వరకు బంగారం అన్నది తీసుకోగలుగుతాము. అది ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. అది ఎప్పుడంటే మనకి వరలక్ష్మి వ్రతం అన్నది ఆగస్టు 8న ఉంది కదండి. అంటే మనము రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ మనం ప్లాన్ చేసుకుంటే ఆగస్టు 8 కల్లా 100 రోజులు అయితే అవుతాయి. అలాగే ఈ 100 డేస్లోని వరలక్ష్మి వ్రతానికి మనం ఎప్పుడు కూడా చాలామంది రూపులు అనేవి తీసుకుంటాము. అలాగా రూపులు తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే కొద్దిగా అందులోని తరుగు ఎక్కువ పోతుంది, బంగారం అనేది తక్కువ ఉంటుంది. అలా కాకుండా మనము రూపులాగా మనం ఒక 22 క్యారెట్ బంగారంలోని రూపులాగా మనం తీసుకున్నాం అనుకోండి, దాన్ని మనము ఎట్లా అంటే మనకి గోల్డ్ తీసుకున్నట్టు అవుతుంది, కొద్దిగా తరుగు కూడా తక్కువ పోతుంది. ఎలాగో మనకి ఎప్పుడు సాంప్రదాయంగా మనం దేవుడి దగ్గర ఆ రూపు అనేది పెట్టుకొని తర్వాత మెడలో వేసుకుంటాం కాబట్టి అట్లా వేసుకుంటాము. ఎప్పుడు కూడా మనకి ఏంటంటే వేస్టేజ్ అనేది తక్కువగా ఉంటుంది. మన ఆ టైంలో మనం ఎలాగో బంగారం తీసుకుంటాం కాబట్టి కొద్దిగా ముందు నుంచి ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మనం అనుకున్న దానికన్నా కొద్దిగా ఎక్కువగా అయితే తీసుకోగలుగుతాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే మొత్తం చూడండి, వీడియో పూర్తిగా చూడండి. ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక మీకు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అట్లాగా మనం ఏంటంటే అమ్మవారికి రూపు తీసుకునే మనకి ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి ఆ టైంకి 22 క్యారెట్ల దాంట్లో కొద్దిగా ఆర్డర్ చేసుకొని ఇంత కాయిన్ అయితే తీసుకుని ఆర్డర్ చేసుకున్నా, లేదంటే మనకి రెడీమేడ్లో కూడా మనకి 22 క్యారెట్స్ గోల్డ్ పైన లక్ష్మీదేవి వచ్చి మనకైతే వస్తుంది. కాకపోతే పైన బొడుపులాగా మనకి ఇది ఉండట్లేదు కాబట్టి అలాంటి ఏమైనా మనకి బయట దొరికేలాగా ప్లాన్ చేసుకొని తీసుకొని దాన్ని మనం ఏంటంటే బంగారం తీసుకున్నట్టు ఉంటుంది. దాంట్లో వేస్టేజ్ అనేది రూపులో మనకి వేస్టేజ్ ఎక్కువ పోతుంది కాబట్టి అలాగా వేస్టేజ్ని తప్పుకునే అవకాశం కూడా మనకి ఉంటుంది. అయితే దానికంటే ముందు ఎందుకంటే మనకి ఇప్పుడు బంగారం రేట్ అనేది పెరిగిపోయింది కాబట్టి మనము ఆ టైంలో తీసుకునే ఆ టైంలో తీసుకున్నప్పుడు కూడా మనకి ఆ చిన్న రూపు కూడా మనకి 4-5 వేలు వరకు అయిపోతుంది. సో అందుకని 100 డేస్ ముందుగానే మనము మేల్కొని ప్లాన్ చేసుకుంటే కనుక మనకి ఆ టైంలోనే అమ్మవారికి పెట్టాల్సిన చీరకే కానీ లేదంటే పూజ ఖర్చుకే కానీ ఆ ఖర్చు అన్నీ కూడా మనకి అప్పుడు ఆ నెల ఎక్స్ట్రా ఖర్చు అయితే అవుతుంది. కానీ మనం ముందు నుంచే ప్లాన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము తీసుకోవాల్సిన రూపు ఏదైతే ఉందో దాన్ని కొద్దిగా ఎక్కువ గ్రాముల వెయిట్లో బంగారం తీసుకున్నట్టు కూడా తీసుకొని పెట్టుకోగలుగుతాము. అప్పుడు పూజ ఖర్చు, చీర ఖర్చు అనేది కొద్దిగా మనము ఆ టైంలో ఎలాగోలాగా తక్కువగా కాస్ట్లో ఉన్న శారీ తీసుకోవడము, లేదంటే అట్లా అట్లా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ తీసుకునే బంగారం మాత్రం కొంచెం ఉపయోగపడేలాగా మనం ఏంటంటే అది ఇన్వెస్ట్మెంట్ లాగా చూసుకొని కొద్దిగా ఉపయోగపడేలా తీసుకుంటే కనుక మనకి బాగుంటుంది. అయితే ప్రజెంట్ ఏంటంటే మనకి గోల్డ్ రేట్ చూసుకుంటే 24 క్యారెట్ల గోల్డ్ వచ్చేసి మనకి ఒక గ్రాము 9,400 రూపాయల వరకు ఉంది. అదే 22 క్యారెట్లు అయితే వచ్చేసి ఒక గ్రాము 8,900 రూపాయల వరకు అయితే ఉంది. అయితే మనము ఈ 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్ తీసుకోవడం వల్ల మనకేంటంటే కొద్దిగా కష్టపడి ఒక రోజు 100 రూపాయలు కనుక మనము పొదుపు చేసుకుంటే కనుక అప్పుడు ఏమవుతుంది అంటే 10,000 రూపాయలు అవుతాయి. అప్పుడు ఒక గ్రామ్ బంగారం వరకు అంటే ఒక గ్రామ్ బంగారు రూపు మనం తీసుకోగలుగుతాం. అదే కనుక మనం ఈ 100 రోజులు కూడా 150 రూపాయలు పొదుపు చేసుకుంటే 15,000 రూపాయలు అవుతాయి. అప్పుడు గ్రామున్నర బంగారం వరకు తీసుకోవచ్చు. అదే 200 రూపాయలు కనుక మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక 20,000 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు 2 గ్రాముల బంగారం వరకు కూడా మనం తీసుకోవచ్చు. అదే 250 రూపాయలు పొదుపు చేసుకుంటే అప్పుడు 25,000 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు 2.5 గ్రాముల వరకు మనం తీసుకోగలుగుతాము. అదే 300 రూపాయలు కనుక మనం పొదుపు చేసుకున్నట్టయితే 30,000 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు 3 గ్రాముల బంగారం వరకు తీసుకోగలుగుతాం. అదే 350 రూపాయలు పొదుపు చేసుకుంటే 35,000 రూపాయలు అంటే 3.5 గ్రాముల వరకు మనం తీసుకోగలుగుతాం. అదే 400 రూపాయలు పొదుపు చేసుకున్నాం అనుకోండి 40,000 రూపాయలు అవుతాయి. అప్పుడు 4 గ్రాముల బంగారం వరకు కూడా మనం తీసుకోగలుగుతాము. అర గ్రాములో కూడా మనం రూపు తీసుకోవాలన్నా సరే మనకి 5,000 రూపాయలు అవుతుంది. కాబట్టి రోజు మనం 50 రూపాయలు అనేది ఈ 100 రోజులు మనం వేసుకుంటే ఆ టైంకి మనకి ఆ ఖర్చు అనేది బర్డెన్గా కాకుండా తేలిగ్గా అయితే మనం పెట్టుకొని కొన్ని రోజులు ఉపయోగపడేలాగా మనకి బంగారం అనేది ఇన్వెస్ట్మెంట్ లాగా మనం చూసుకుంటాం. కాబట్టి మనకి ఇంకా ఫర్దర్గా ఏమైనా పెద్ద వస్తువులు అవి ఇవి చేయించుకున్నప్పుడు మనం ఈ బంగారు కాయిన్ ఏదైతే 22 క్యారెట్స్లో తీసుకుంటామో దాన్ని వేసుకుంటాం. అదే కనుక మనం ఉత్తి రూపు కనుక తీసుకుంటే దాంట్లో వేస్టేజ్ అనేది ఎక్కువగా పోతుంది. కాబట్టి 22 క్యారెట్స్ గోల్డ్ కాయిన్లో తీసుకునేటట్లు రూపు ప్లాన్ చేసుకోండి. అయితే మనలో అయితే హిందూస్ అయితే కనుక ఏదో ఒకటి పండక్కి వాటికి వీటికి ఇలా సేవింగ్స్ ఛాలెంజ్ అన్నది పెట్టుకొని తీసుకుంటున్నాం. అదే కనుక ఒకవేళ క్రిస్టియన్స్ కానీ లేదా ముస్లిమ్స్ కానీ వాళ్ళనుకోండి, ప్రాబ్లం ఏముంది, మనం ఏంటంటే ఆ పండగ అని కాకుండా ఒక 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్ అలా 200 డేస్ సేవింగ్ ఛాలెంజ్ అట్లాగా సేవింగ్ ఛాలెంజ్ చేసుకొని ఎంతో కొంత బంగారాన్ని అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఎందుకంటే బంగారం అన్నది ఎప్పుడు కూడా మన మధ్యతరగతి వాళ్ళకి ఆపద్ బాంధవుడిలాగా ఆదుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా బంగారాన్ని ఏదో ఒక వంకలో కొనడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇదండి ఈ 100 డేస్ సేవింగ్ ఛాలెంజ్ అనేది తీసుకొని వరలక్ష్మి వ్రతానికి 4 గ్రాముల బంగారం అనేది మనం తేలిగ్గా తీసుకోవాలి అంటే కనుక ఇలా ప్లాన్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కమెంట్స్ కూడా చేయండి. Thanks for watching.